మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సొంత గృహం యోగం చాలామంది రాసుల వారికి ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా గురువు యొక్క స్థితి అయితేనే, శని భగవాన్ స్థితి అయితేనే, అలాగే మెయిన్ కుజుని యొక్క అనుగ్రహం చాలా వరకు ఈ రాశుల మీద పడడం వల్ల ఈ రాశుల్లో జన్మించిన వారు ఏ రాశి వారైనా వారికి సరైనటువంటి ఆదాయం ఉండి అర్హత ఉంటే ఏ కొద్దిపాటి ప్రయత్నం చేసినా మీకు సొంత గృహం ఏర్పడుతుంది. మరి ఆ సొంత గృహం ఏర్పడాలంటే మీరు చేయవలసినటువంటి రెమెడీస్ ఏం లేదు. జ్యోతిష శాస్త్రరీత్యా కుజుని యొక్క బలం ఉంటేనే జాతకంలో వాడు భూమి కానీ గృహం కానీ ఏర్పాటు చేసుకోగలడు. అంటే ఒక విధంగా కుజుడు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఒకడు నెలకి రెండు లక్షలు సంపాదించిన ఇల్లు కొనుక్కోవడానికి అసలు ధైర్యం చేయలేకపోతుంటాడు. మనం ఇన్స్టాల్మెంట్ కట్టగలమా, ఒకవేళ ఉద్యోగం పోతే ఏమొద్దని ఇబ్బంది పడుతుంటాడు. వాడు ఎప్పుడూ కొనలేకపోతుంటాడు. అలాగే నెలకు ముప్పై వేలు జీతం తెచ్చేవాడు కూడా వాడు తాహా తగ్గట్టుగా ఏదో గృహం ఏర్పాటు చేసుకోవడం, దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతుంటుంది. ఏదన్నా కుజ బలం ఇంపార్టెంటు. దాని తర్వాత ఏంటంటే కుజుడి యొక్క అనుగ్రహం పొందాలంటే మీరు అటు సుబ్రహ్మణ్య స్వామి, వేగంగా మనం గృహ నిర్మాణం కావాలంటే ఆంజనేయ స్వామిని మించింది లేదు. మీరు ఒక గట్టి సంకల్పం పెట్టుకొని ఒక ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించుకోవాలి. ప్రతి వారం కూడా తమలపాకులతో పూజించి మరి ఒక అరటిపళ్ళు కానీ కొబ్బరికాయ కానీ నైవేద్యంగా పెట్టాలి. సంకల్పం వారం వారంకి పెరుగుతూ ఉండాలి. దానికి తగ్గట్టుగా మీరు ఏదో ఒక ప్రయత్నం కూడా చేస్తూ ఉండాలి. అలాగే వీలుంటే కోతులకి, అంటే మనకి కొద్దిగా నగరం అవుట్లెట్స్ గట్టా ఉన్నప్పుడు మరి మెయిన్ రోడ్డు మీద కాకుండా కొద్ది పక్కన తోటలాగా ఉంటే మీరు ఎంత కొనగలిగితే అంత కొంతవరకు అవి మీరు ఎంత బరువు ఉంటారో దాన్ని తగ్గట్టుగా అరటిపళ్ళు కానీ ఏవైనా ఫ్రూట్స్ కానీ కోతులకి ఆహారంగా పెట్టడం వల్ల మీకు తొందరగా మరి సొంత గృహం ఏర్పడుతుంది. మరి స్త్రీలు ముఖ్యంగా వారి యొక్క కోరిక తీరాలంటే మణిదీప వర్ణన అని ఉంటుంది. దాన్ని సంధ్యా సమయంలో గృహం శుభ్రపరిచిన తర్వాత సాయంకాలం దీపం పెట్టిన తర్వాత మరి చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఎటువంటి ఆలోచన లేకుండా ఈ మణిదీప వర్ణన చదవడం వల్ల ఖచ్చితంగా మీకు సొంత గృహయోగం ఏర్పడుతుంది. అలాగే ఈ గృహం కావాలనుకున్న వాళ్ళు మీరు దేనికి వెళ్ళినా వెళ్ళకపోయినా గృహ ప్రవేశాలకు వెళ్తుండండి. ఎక్కడన్నా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఫర్ సేల్ అని బోర్డు పెట్టిన అపార్ట్మెంట్ ఉన్నా మీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా ఒకసారి వెళ్ళండి, వాళ్ళని కనుక్కోండి, ఎంత అవుతుందన్నో తెలుసుకోండి, దాని బ్రోచర్లు తెచ్చుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. అలాగా మరి అలాగే మీరు ఒక బిల్డర్తో కానీ ఒక తాపీ మేస్త్రితో కానీ స్నేహం చేసుకొని ఉన్నా లేకపోయినా ప్రతి విషయం కనుక్కోండి. సిమెంట్ రేటు తెలుసుకుంటూ ఉండండి, ఐరన్ రేటు తెలుసుకుంటూ ఉండండి, భూమి విలువ తెలుసుకుంటూ ఊరికనే తెలుసుకొని తెలుసుకొని ఫ్రెండ్స్కి చెప్తూ ఉండండి. కంపల్సరీగా అదంతా యాక్టివేట్ అయ్యి ఖచ్చితంగా మీకు ఒక గృహం అన్నది ఏర్పడుతుంది. ఏదన్నా మనం ఏ లైన్లో ఉంటే, ఏ ప్రయత్నంలో ఉంటే ఖచ్చితంగా అందులో మనకి రాణింపు రావడం జరుగుతుంటుంది. అందుకని మీరు ఈ గృహం కట్టే వాళ్ళతోనూ గృహం చుట్టుపక్కల తిరుగుతూ కనుక్కుంటా ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయకపోయినా అమ్మి కొన్నట్టు అందులో రోజుకు ఒక గంట చేస్తే ఖచ్చితంగా మీకు ఆ ఇంటికి తగ్గ డబ్బు అదే వస్తుంది, అదే గృహం ఏర్పడుతుంది. కావాలంటే ప్రయత్నం చేసి చూడండి, మీకు ఖచ్చితంగా మరి రెండు వేల ఇరవై ఐదులో మీరు ప్రయత్నం బట్టి ఒక తొంభై రోజుల్లో సొంత గృహం ఏర్పడుతుంది. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో kumbha rasi వారి యొక్క అదృష్టం ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళ యొక్క జీవితంలో ఈ సంవత్సరంలో మారుతున్నటువంటి మార్పులేటి, ఏ గ్రహం శుభాన్ని లేదా అశుభాన్ని ఇవ్వబోతున్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. kumbha rasi వారికి మరి ప్రస్తుతం జన్మశని ప్రభావంతో చాలా వరకు జాతకుడు వారి యొక్క సమస్యల నుంచి, బలహీనతల నుంచి బయటపడలేకుండా చాలా స్ట్రగుల్ పడడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు ఈ kumbha rasi వారు బయట ప్రపంచానికి ఒకలాగా ఉండడం జరుగుతూ ఉంటుంది. వారు అంతర్గతంగా వేరే ప్రపంచంలో వాళ్ళు జీవిస్తూ ఉంటారు.
ఇది సూర్యుడి యొక్క సింహరాశికి ఆపోజిట్ రాశి అవటం వల్ల అది రాత్రి బలం కలిగినటువంటి గ్రహం. దానికి వరుణదేవుడు ఈ రాశికి ప్రధానంగా ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. అంటే చీకటి సామ్రాజ్యం లాంటిది ఒక విధంగా kumbha rasi. అందులో ఉన్నటువంటి ప్రధాన నక్షత్రం శతభిష నక్షత్రం. ఇవన్నీ కూడా ఒక విధంగా తామసిక లక్షణాలు కలిగి ఉన్నటువంటి రాశి అవటం వల్ల ఈ రాశిలో చాలా వరకు ఉన్నవారు అందరూ ఒకలాగా ఉండే ఉండరు, కానీ చాలా వరకు రెండు రకాల మనుషులు ఉండడం జరుగుతుంటుంది. చాలా నిస్వార్థంగా ఉంటారు. చిన్నతనం నుంచే కుటుంబ బాధ్యతలను మోస్తూ ఉంటారు. అంటే కుటుంబంలో చిన్నవాడైనప్పటికీ అంటే తల్లిదండ్రులు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు, అక్కగారు ఉంటారు. వీడేదో మూడో వాడుగానో నాలుగో వాడుగానో పుట్టాడు అనుకుందాం. వాళ్ళందరూ ఏం చేస్తున్నా ఎలాగున్నా చిన్నతనం నుంచే బాధ్యత వహించి చిన్నతనం నుంచే డబ్బులు సంపాదించి ఆ తల్లిదండ్రుల్ని మోస్తూ ఉంటాడు, అక్కలకి పెళ్లి చేస్తూ ఉంటాడు, అన్నగారులు చదివిస్తూ ఉంటాడు. సరే, ఈ విధంగా కొందరు ఉంటారు. తక్కువ సంతానం ఉన్నవాళ్ళు కూడా అంటే ఒకడే పిల్లవాడు, తల్లిదండ్రులు బాగున్నారు అనుకున్నవాడు ఏం చేస్తాడు, వాడి సర్కిల్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్నో లేదంటే వాళ్ళ దగ్గర బంధువులను వాళ్ళ మంచి చెడ్డలు చూస్తూ వాళ్ళ కోసం వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించడం, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడం, వాళ్ళ బాధ్యత స్వీకరించడం, వాళ్ళకి అప్పులు ఇప్పించడం, ఈ విధంగా చేసి నష్టపోతూ ఉంటాడు. ఏదైనా ఈ kumbha rasi వారికి అయితే ఎర్లీగా ఇరవై నాలుగో సంవత్సరంలో పెళ్ళవ్వాలి, ఇరవై ఆరు అనుకుందాం. లేని పక్షంలో ముప్పై ఆరు, నలభై రెండు, నలభై ఐదు కూడా అవుతూ ఉంటుంది. చాలా వరకు వీళ్ళకి లవ్ ఫెయిల్యూర్ ఉంటుంది. ఈ చదువుకునే టైంలో అంటే ఎర్లీగానే డిగ్రీ చదువుకునే టైంకి ఎంత ఉంటుంది, బీటెక్ అనుకుందాం ప్రస్తుతం ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల్లో బీటెక్ పూర్తి చేస్తారు. ఆ టైంలోనే లవ్ అఫేర్ ఏర్పడుతుంది. పెళ్లి చేసుకుందాం అనుకునే టైంకి ఇతను అబ్బాయి అయితే అమ్మాయికి ఆ పెద్దలు ఏదో పెళ్లి సంబంధం చూస్తే ఈ అమ్మాయి చక్కగా పెళ్లి చేసుకొని జంప్ అవుద్ది. మనోడు అదే ధ్యాసలో ఓ పది సంవత్సరాలు కాలక్షేపం చేసి తీరా పెళ్లి చేసుకుందాం అనుపోతుంది. పుణ్యకాలం గడుస్తుంటే దీనిలోగా పెద్దల్ని వాళ్ళని వీళ్ళని పోషిస్తూ ఉంటాడు. తిరిగి నువ్వేం సంపాదించావంటే ఏమి ఉండదు.
తీరా పెళ్ళైన తర్వాత భార్య వచ్చిన తర్వాత అంటే ఏదో ముప్పై ఆరుకో ముప్పై ఎనిమిదికో అవుతుంది. అంటే సాధారణంగా ఓ పన్నెండు సంవత్సరాలు ఉద్యోగం చేశాడు, చాలా డబ్బు దాచి ఉంటాడులే అని ఆ భార్య అనుకుంటుంది. అనుకొని ఏదో ఒక ఫ్రైన్ మార్నింగో నైటో, ఏమంటే మీరు ఇంతకాలం ఉద్యోగం చేశారు కదా, ఈ డబ్బు అంతా ఏం చేశారు అని అడుగుతుంది. వీటి దగ్గర ఏం సమాధానం ఉండదు, ఎందుకంటే అప్పుడు డబ్బులు ఏమి ఉండవు కదా. ఇంకా అక్కడ నుంచి ఇక సెపరేషన్ మొదలవుద్ది. బట్ ఏదైనా ప్రస్తుతం ఈ kumbha rashi వారికి ప్రస్తుత జన్మశని నుంచి విముక్తి కలుగుతున్నాడు. ఎప్పటి నుంచి? మార్చి నెలాఖరు నుంచి శని భగవానుడు మీనరాశిలో ప్రవేశించడం, అంటే కుటుంబ స్థానంలోకి వెళ్తున్నాడు. అంటే పూర్తిగా దీని నుంచి బయటపడినట్టు కాదు, అంటే కొంతవరకు జన్మశని నుంచి బయటపడ్డాడంటే విద్యార్థులైతే చదువు ఇంప్రూవ్ అవుద్ది, మధ్య వయస్కుడైతే అప్పులు అవి చేసి పెళ్ళిళ్ళు చేసి కొంత బాధ్యత నుంచి బయటపడతాడు. అదే వృద్ధులైతే అనారోగ్య సమస్యలు బెడ్ మీదే ఉండి అలాగా ఇతరులను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అటువంటి నుంచి కొద్దిగా బయటపడి నెమ్మది నెమ్మదిగా అనారోగ్యం నుంచి కోలుకోవడం, అప్పుల నుంచి బయటపడడం, చదువు విద్యార్థులైతే మళ్ళా పుస్తకం తీసి దాన్ని దులపడం, ఇవన్నీ కూడా ఏప్రిల్ నెల నుంచి చాలా వరకు kumbha rashi యొక్క జీవితానికి నెమ్మది నెమ్మదిగా అభివృద్ధి ప్రారంభమవుతుంది. కొంతవరకు ఎప్పటికైనా వాళ్ళు జాగ్రత్త వహిస్తే చాలా వరకు గత ఐదు సంవత్సరాల్లో పోగొట్టుకున్నది తిరిగి సంపాదించే అవకాశం ఉంటుంది. ఇంకా దాని తర్వాత గురువు పదిహేను మే నాలుగో స్థానం నుంచి ఐదో స్థానంలోకి మారుతాడు. ఐదో స్థానం అనేది ధర్మ త్రికోణం. తన టాలెంట్కి గుర్తింపు వస్తుంది, పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు, సరిగ్గా బ్రెయిన్ పనిచేస్తుంది, సరైన నిర్ణయాలు తీసుకుంటాడు. అంటే ఐదులో ఉన్నటువంటి గురువు భాగ్యాన్ని అలాగే రాశిని చూడడం వల్ల చాలా వరకు బలహీనతల నుంచి బయటపడతాడు, మంచి సంస్కారవంతుడు అవుతాడు, చక్కగా చీకటి సామ్రాజ్యాన్ని విడిచిపెట్టి వెలుగులోకి వస్తాడు, మంచివాడిగా మారే అవకాశం గురుగ్రహ అనుగ్రహంతో రాబోతుంది. అయితే చాలా వరకు ఏప్రిల్ మొదటి రోజు నుంచి పంతొమ్మిది మే వరకు సుమారు యాభై రోజులు కుటుంబ స్థానంలో ఉన్నటువంటి ఈ రాహు శని గ్రహాలు కుటుంబ విషయాల్లో చాలా స్ట్రగుల్ ఏర్పడుతుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు వస్తాయి, కుటుంబం స్ప్లిట్ అవుతుంది. అంటే ఎవరో ఒకరు కుటుంబం నుంచి బయటికి వెళ్తారు. అంటే మీకు మీరుగా ఆ కుటుంబం నుంచి వీడి వేరే మీ కొత్త కాపురం పెట్టడం, కొత్త జీవితం ప్రారంభించడం జరుగుతుంది. అంటే మొత్తం మీద ఏప్రిల్ ఒకటి నుంచి యాభై రోజుల్లో కుటుంబం స్ప్లిట్ అవ్వడం, కుటుంబ సమస్యలు, కుటుంబంలో విభేదాలు జరిగే అవకాశం ఉంది. దాంట్లో మీరు ప్రేక్షక పాత్ర వహించాలి తప్ప మీరు చేసేది మాత్రం ఏమి ఉండదు. ఏదైనా నిదానంగా మౌనంగా ఉండి చాలా వరకు కుటుంబం విడిపోకుండా అందరినీ సరిదిద్దుకుని జాగ్రత్తగా ఉంటే మంచిది. ఏదైనా మెయిన్గా నష్టపోయేది మీరే అవుతారు కాబట్టి చాలా వరకు ఆ విషయంలో కేర్ తీసుకోండి. దాని తర్వాత ఇంచుమించుగా మనకి ఇరవయో తారీఖు మే తర్వాత రాహు రాశిలోకి ప్రవేశిస్తాడు, స్వక్షేత్రంలోకి ప్రవేశిస్తాడు. అంటే కుంభరాశి వారికి ఏదైతే రాశ్యాధిపతులు శని రాహులు ఉంటారో, శని వెళ్ళిపోయి రాహు రావడం, రాహు రావడంతో కొంతమందికి సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి, చీకటి సామ్రాజ్య వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి చాలా వరకు అనుకూలిస్తుంది. బట్ కానీ ఏదైతే ఈ రాహు సంబంధించినటువంటి అసాంఘిక కార్యక్రమాలు చట్టంతో వ్యతిరేకించబడ్డవి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నవి, అటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటే మాత్రం టెంపరీగా బాగున్న నెమ్మది నెమ్మదిగా ఎప్పుడైతే రాహు వెనక్కి వచ్చి పన్నెండులోకి వస్తాడో మరి అప్పుడు, అంటే ఇది ఇమ్మీడియట్గా కాదు, రాహు కుంభరాశిలో ప్రవేశించినప్పుడు వాళ్ళు అంటే అందరూ కాదు, కొంతమందికి ఇటువంటి బ్లాక్ మార్కెటింగు, ఇటువంటి వ్యాపారాలు కానీ అందులో పాల్గొనడం కానీ జరుగుతుంటుంది. ఇది సంవత్సరంన్నర వరకు బాగుంటుంది. రాహు ఏం చేస్తాడు, నెమ్మదిగా వెనక్కి వచ్చి మకరంలోకి వస్తాడు. అప్పుడు శని మీనంలో ఉంటాడు. అంటే kumbha rashi పాపకర్తారి యోగంలో పడుతుంది. అప్పుడు ఏమవుతుందంటే అప్పటిదాకా సామ్రాజ్యాన్ని ఏలిన వారు అది ఆ తర్వాత ఇంచుమించుగా అరెస్ట్ అవ్వడం, పోలీస్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి అటువంటి కార్యక్రమాలకి ఎవరు ఎంత ప్రోత్సహించినా, ఎంత గొప్పవారు మీ వెనకాతలున్నా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిజాయితీగా న్యాయసమ్మతంగా వెళ్ళాలి తప్ప ఏదో పోగొట్టుకున్నది అక్కడే సంపాదించాలని అదే రూట్లో వెళ్తే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. బట్ కానీ గురువు యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి మంచివారి సహకారంతో మంచి మార్గంలో వెళ్ళండి. మంచిగా మీ జీవితాన్ని సరిదిద్దుకుంటే ఉత్తమ ఫలితాలు పొందుతారు. స్వస్తి.